ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినము వాక్యం: భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 18వ వచనం. అధిపతులు దానియేలు మీద నేరం మోపి రాజు ఎదుట అతనిని నేరస్తునిగా కనపరిచినప్పుడే రాజు తాను చేసిన పొరపాటును గుర్తెరిగెను. తాను మోసగించబడెనని గ్రహించెను. ఎట్టి ఆలోచన లేకుండా శాసనం మీద గ్రుడ్డిగా సంతకము చేసెను. ఆఫీసులోని అధికారులు చాలాసార్లు ఇట్టి పొరపాటు ద్వారానే తొందరలో చిక్కుకొనెదరు. సంతకం పెట్టక మునుపు విషయమును జాగ్రత్తగా చదువరు. మనము చక్కగా చదివి అర్థం చేసుకొనక మునుపు ఏ పత్రిక మీద సంతకము చేయరాదు. దర్యావేషు మంచివాడైనప్పటికీ బుద్ధిహీనముగా ప్రవర్తించెను. మనము కూడా ఎన్నో పర్యాయములు మంచివారముగా ఉండుచు బుద్ధిహీనములంగా కావచ్చును. అందువలనే స్వభావసిద్ధమైన మంచితనము నిజమైన మంచితనము కాదు. మనము దేవుని యందు నమ్మకముంచిన యెడల ఆయన మనకు నిజమైన జ్ఞానమును అనుగ్రహించును. ఆ దైవ జ్ఞానమే చెడు పన్నాగముల నుండి మనలను కాపాడును. ప్రారంభంలో లోక సంబంధమైన మన మనస్సులు కలవరముతో నిండి ఉండును. కనుకనే ఆత్మీయ విషయములను స్పష్టముగా ఎరుగజాలము. అయితే దేవుడు నియమించిన శిక్షణ కాలము ముగించిన పిమ్మట అన్ని విషయములు స్పష్టముగా అర్థమవును. మనము నిజముగా జయించువారముగా ఉండునట్లు ప్రభువు సహాయము చేయునుగాక. మన హృదయములలోని సనుగులను నెపములను ప్రభువు తీసివేసి మనకు నిజమైన దృఢ విశ్వాసము అనుగ్రహించునుగాక. ఎడారిలో సెలయేర్లుంచు. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. నా వద్ద ఉన్న తోటపని పుస్తకం ఒక అధ్యాయంలో నీడలో పెరిగే పూలు గురించి ఉంది. తోటలో ఎప్పుడు సూర్యరశ్మి పడని భాగాలను ఎలా ఉపయోగించాలి అనే విషయం గురించి అందులో వ్రాసి ఉంది. కొన్ని కొన్ని పూజాతులు ఇలాంటి చీకటికి మారుమూల ప్రాంతాలకి భయపడవట. నిజానికి అలాంటి చోట్లనే అవి బాగా పుష్పిస్తాయట. ఆత్మీయ ప్రపంచంలో కూడా ఇలాంటివే ఉంటాయి. ఇహలోకపు పరిస్థితులు విషమించినప్పుడే అవి పుష్పిస్తాయి.
అవి దిగులు మబ్బు కమ్మి మసకేసినప్పుడే విరబూస్తాయి. అపోస్తలుడైన పౌలు అనుభవాలు కొన్ని మనకు అర్థం కావాలంటే ఇదే మార్గం. పౌలు రోమ్లో ఖైదీగా ఉన్నాడు. అతని జీవితాశయం వమ్మైపోయింది. అయితే ఇప్పుడే కమ్ముకుంటున్న ఈ మసక చీకట్లోనే ఆత్మ పుష్పాలు రంగులు విరజిమ్ముతూ తలలెత్తుతున్నాయి. జీవితంలో ఆ పూలు పూయడాన్ని పౌలు చూసి ఉంటాడు, కానీ ఇంత ఆకర్షణీయంగా కళ్ళు జిగేలుమనిపించే రంగులతో విరబూయడం ఎన్నడూ చూడలేదు. ఇంతకు ముందెన్నడూ లేనన్ని వాగ్దాన సంపదలు పౌలును ఆహ్వానిస్తున్నాయి. ఈ సంపదల్లో క్రీస్తు కృప, ఆయన ప్రేమ, ఆయన ఇచ్చే శాంతి, ఆనందం ఇలాంటివి ఉన్నాయి. అయితే వాటి నిజస్వరూపం, వాటిలో దాగియున్న మహిమ మసక చీకటి కమ్మినప్పుడే బయటకు వస్తాయి. చీకటి లోయలో దేవుని మహిమ వెల్లడయ్యే అరుణోదయాలవుతాయి. ఈ ఆత్మీయ సిరులను పౌలు క్రమంగా సంపూర్ణంగా గుర్తించడం మొదలుపెట్టాడు. ఒంటరితనం బాధలు కమ్ముకున్నప్పుడే శక్తిని, నిరీక్షణను వస్త్రాల్లాగా ధరించుకున్న స్త్రీ పురుషులు ఎంతమందో మనకు తెలుసు. అలాంటి వాళ్ళను మీ ఇష్టం వచ్చిన చోట బంధించవచ్చు, కానీ వాళ్ళ సంపదలు ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటాయి. వాటిని వారి నుండి వేరు చేయలేం. వారికున్న సమస్తాన్ని నాశనం చేయవచ్చు. అయితే వారి ఎదుట ఎడారి ప్రదేశం, ఒంటరితనం ఉత్సాహంతో గంతులు వేస్తాయి. అరణ్య ప్రాంతాలు గులాబీల్లా వికసించి ఆనందిస్తాయి. ప్రతి పుష్పము అది సూర్యకాంతిలో అటు ఇటు ఊగేటప్పుడు దాని నీడ ఎక్కడో ఒక చోట పడుతూనే ఉంటుంది. ప్రతి పువ్వుకి నీడ ఉంటుంది. వెలుగు ఉన్న చోటెల్లా నీడ కూడా ఉంటుంది. Praise the Lord.